నమస్కారం. చట్టం దృష్టిలో మంచి ఉద్దేశం లేదా గుడ్ ఫెయిత్ అంటే ఏంటి? మనలో చాలామంది అనుకునేది ఒకటి, కాని చట్టం చెప్పేది ఇంకోటి. ఆ రెండింటి మధ్య తేడా ఏంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. సరే, సూటిగా ఈ ప్రశ్నతోనే మొదలుపెడదాం. ఏదైనా పొరపాటు జరిగినప్పుడు నా ఉద్దేశం మంచిదే అని చెప్తే సరిపోతుందా? అది చట్టం నుంచి మనల్ని కాపాడుతుందా? ఏమంటారు? నిజం చెప్పాలంటే చాలామంది సరిగ్గా ఇక్కడే తప్పులో కాలేస్తారు. మంచి ఉద్దేశం అనేది మనల్ని రక్షించే ఒక కవచం అని అనుకుంటారు, కాని అసలు కథ వేరే ఉంటుంది. ఇప్పుడు మనం చాలా కామన్గా చేసే ఒక మిస్టేక్ గురించి మాట్లాడుకుందాం. గుడ్ ఫెయిత్ అనే పదాన్ని తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల ఎలాంటి చిక్కులొస్తాయో చూద్దాం. ఈ స్లైడ్లో సురేష్ రామయ్యతో అంటున్న మాటలు గమనించండి. నీ మనసు మంచిదే కావచ్చు, కానీ కేవలం ఆ ఒక్క కారణంతో చట్టం నిన్ను వదిలేయదు. ఇది ఊరికే ఒక డైలాగ్ కాదు, చట్టం చెప్పే కఠినమైన వాస్తవం. సరే, మంచి మనసుంటే సరిపోదు అంటున్నారు కదా, మరి చట్టం దృష్టిలో అసలు నిజమేంటి? ఇంకేం కావాలి? చట్టానికి అసలు ఏం కావాలో ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడుంది అసలు matter. Indian Penal Code section fifty two ప్రకారం గుడ్ ఫెయిత్ అంటే కేవలం చెడు ఉద్దేశం లేకపోవడం మాత్రమే కాదు, ఒక పనిని సరైన జాగ్రత్తతో, సరైన శ్రద్ధతో చెయ్యాలి. ఈ రెండు మాటలు బాగా గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఈ స్లైడ్ చూస్తే మనకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఒకవైపు జస్ట్ హానెస్టీ, కానీ అది గుడ్ ఫెయిత్ అవ్వదు. ఇంకోవైపు నిజాయితీతో పాటు సరైన జాగ్రత్త కూడా ఉంది. లా ప్రకారం ఇదే కరెక్ట్, ఇదే గుడ్ ఫెయిత్. ఈ కాన్సెప్ట్ను ఇంకా బాగా అర్థం చేసుకోవాలంటే కొన్ని రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఎప్పుడు గుడ్ ఫెయిత్ వర్తిస్తుంది, ఎప్పుడు వర్తించదో క్లియర్గా చూసేద్దాం. మరి కోర్టులు ఒక పనిని ఎలా జడ్జ్ చేస్తాయి? ఇదిగో ఈ టేబుల్ ఒక చెక్లిస్ట్ లాంటిదన్నమాట. సరైన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశారా, తగిన జాగ్రత్త తీసుకున్నారా, తొందర పడలేదా, ఇవన్నీ ఉంటే ఓకే, గుడ్ ఫెయిత్ ఉంది అంటారు. అదే నిర్లక్ష్యంగా ఉన్నా, ఊహలతో పనిచేసినా, కోపంలో నిర్ణయాలు తీసుకున్నా అప్పుడు గుడ్ ఫెయిత్ లేనట్టే, ఫెయిల్ అయినట్టే. ఇప్పుడు ఒక పాజిటివ్ ఉదాహరణ చూద్దాం. ఒక విలేజ్ ఆఫీసర్ ఉన్నాడనుకుందాం. ఆయన ఒక నోటీస్ ఇవ్వాలి. ఇచ్చే ముందు ఏం చేశాడు? రికార్డులన్నీ చెక్ చేశాడు, ఊరి పెద్దలతో మాట్లాడాడు, రిజిస్టర్ కూడా పరిశీలించాడు. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నాక ఒకవేళ ఆ ఇన్ఫర్మేషన్ తప్పని తేలినా సరే ఆయన చర్య గుడ్ ఫెయిత్ కిందకే వస్తుంది. ఎందుకంటే ఆయన తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకున్నాడు. సరే, ఇప్పుడు సీన్ రివర్స్ చేద్దాం. అదే ఆఫీసర్ ఏ రికార్డులు చూడకుండా అంతా కరెక్ట్గానే ఉండుంటుందిలే అని ఊహించుకొని నోటీసిచ్చేశాడు. ఇక్కడ ఏం జరిగింది? సరైన జాగ్రత్త అనేది మిస్ అయింది. సో అతని ఇంటెన్షన్ చెడ్డది కాకపోయినా సరే అతని నిర్లక్ష్యం వల్ల అది గుడ్ ఫెయిత్ కిందకు రాదు. అంతే, దొరికిపోతాడు.
ఇంకో ఎగ్జాంపుల్, కోపం. కోపం చాలా డేంజరస్. ఒక వ్యక్తి ఆవేశంలో పక్కింటి వాళ్ల షెడ్డును పడగొట్టేశాడు. తర్వాత కోర్టులో, సార్, నాకేమీ చెడు ఉద్దేశం లేదు, కోపంలో అలా జరిగిపోయింది అన్నాడు. చట్టం ఒప్పుకుంటుందా? అస్సలు ఒప్పుకోదు. ఎందుకంటే కోపంతో చేసే పనుల్లో ఆలోచన, జాగ్రత్త ఉండవు. అందరూ అదే అంటున్నారు, నేను అలా విన్నాను, ఇలాంటి మాటలు వినే ఉంటాం కదా. వీటిని నమ్మి అసలు నిజమేంటో తెలుసుకోకుండా ఒకరిమీద నిందవేస్తే అది కూడా గుడ్ ఫెయిత్ కాదు. ఎందుకంటే గుడ్డి నమ్మకం కూడా ఒక రకమైన నిర్లక్ష్యమే. ఇప్పటిదాకా మనం కొన్ని ఉదాహరణలు చూసాం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. కోర్టులు ఈ గుడ్ ఫెయిత్ అనే పాయింట్ను ఎంత స్ట్రిక్ట్గా టెస్ట్ చేస్తాయో చూద్దాం. ఇది మనం అనుకున్నంత ఈజీ అయితే కాదు. ఇప్పటిదాకా మనం చూసిన ఎగ్జాంపుల్ సమ్మరీ మొత్తం ఈ టేబుల్లో ఉంది. సింపుల్గా చెప్పాలంటే, నిజాయితీతో పాటు నిర్లక్ష్యం ఉంటే అది గుడ్ ఫెయిత్ కాదు. చెడు ఉద్దేశం లేకపోయినా కేర్లెస్గా ఉంటే రిజల్ట్ మారదు, అక్కడ ఫెయిలైనట్టే. సో మ్యాటర్ అంతా జాగ్రత్త అనే పదం చుట్టూనే తిరుగుతుంది. ఈ ఒక్క లైన్ గుర్తుపెట్టుకుంటే చాలు, నిర్లక్ష్యం మంచి ఉద్దేశాన్ని చంపేస్తుంది. అంతే, simple. Negligence kills good faith, period. ఇంతకంటే క్లియర్గా చెప్పలేం. మనం కోర్టులో నిలబడ్దామనుకుందాం. జడ్జిగారు ఏం ప్రశ్నలడుగుతారు? ఇదిగో ఇవే. ఫ్యాక్ట్స్ వెరిఫై చేశారా? సరైన ప్రొసీజర్ ఫాలో అయ్యారా? ఏవైనా వార్నింగ్ సైన్స్ కనిపిస్తే వాటిని ఇగ్నోర్ చేశారా? ఆ పరిస్థితిలో నార్మల్ మనిషి ఇలాగే చేస్తాడా? ఈ ప్రశ్నల్లో దేనికైనా మన దగ్గర సమాధానం లేకపోతే మన గుడ్ ఫెయిత్ క్లెయిమ్ వీగిపోతుంది. సరే, ఇంతసేపు మనం మాట్లాడుకున్న దానిలోంచి మనం నేర్చుకోవాల్సిన అసలైన పాఠం ఏంటి? ఒక్క మాటలో చెప్పాలంటే,
మనం మొదలుపెట్టిన దగ్గరకే వచ్చాం. సురేష్, రామయ్య సంభాషణ. చివర్లో చెప్పే మాట చూడండి. రామయ్య, చట్టం ముందు మంచి మనసొక్కటే సరిపోదు, దానికి మంచి బుద్ధి, అంటే కరెక్ట్ ఆలోచన ప్లస్ జాగ్రత్త కూడా ఉండాలి. అప్పుడే అది గుడ్ ఫెయిత్ అవుతుంది. పర్ఫెక్ట్ సమ్మరీ కదా?
ఫైనల్గా ఈ ఒక్క విషయం మైండ్లో పెట్టుకోండి. చట్టం ముందు మన మనసులో ఏముందనేది కాదు ముఖ్యం, మన పని ఎలా ఉందనేదే ముఖ్యం. ఆ పనిలో సరైన జాగ్రత్త, సరైన శ్రద్ధ ఉన్నాయా లేదా అనేదే చివరికి లెక్కలోకొస్తుంది.